Kavali Udayagiri bridge సెంటర్లో ఏర్పాటు చేసిన భగత్ సింగ్ గణేష్ కమిటీ ఆధ్వర్యంలో లడ్డు వేలంపాట ఘనంగా నిర్వహించడం జరిగింది. సిద్ధు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ లడ్డు వేలంపాటలో పలువురు పాల్గొని లడ్డును దక్కించుకునేందుకు వేలం పాడడం జరిగింది. దేవరకొండ శ్రీనివాసులు అత్యధికంగా లక్ష ఐదు వేల రూపాయలకు వేలంపాడి ఈ లడ్డును దక్కించుకోవడం జరిగింది. మేళ తాళాలు, మంగళవాద్యాల మధ్య ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అనంతరం ఊరేగింపుగా నిమజ్జన కార్యక్రమానికి బయలుదేరడం జరిగింది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా పోలీసులు ముందు జాగ్రత్త చర్యగా బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో గణేష్ విగ్రహ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
వేలు పాదత్ గణేష్ గారు, డెబ్బై వేలు పాదత్ గణేష్ గారు, డెబ్బై వేలు పాదత్ గణేష్ గారు, డెబ్బై వేలు, డెబ్బై వేలు పాదత్ గణేష్ గారు, డెబ్బై వేలు ఒకటోసారి, డెబ్బై మూడు వేలు దేవరకొండ శ్రీనివాస్ గారు, డెబ్బై మూడు వేలు దేవరకొండ శ్రీనివాస్ గారు, డెబ్బై మూడు వేలు దేవరకొండ శ్రీనివాస్ గారు ఒకటోసారి, డెబ్బై మూడు వేలు దేవరకొండ శ్రీనివాస్ గారు.
మైక్ రాలేదు కానీ భగత్ సింగ్ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున మా మిత్రుడు, చిరకాల మిత్రుడు ఇప్పుడు సిద్ధు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మేమందరం కూడా పాత్రులు అవ్వడం, ఆ గణేష్ కార్యక్రమాల్లో మేమందరం కూడా భాగస్వాములు అవ్వడం చాలా సంతోషకరమైన వార్త. అదేవిధంగా ఏడు రోజులు చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో మంచి సాంస్కృతిక కార్యక్రమాల్లో ఈరోజు కార్యక్రమాలు జరగడం, ఏడో రోజు నిమజ్జనంలో భాగంగా ఈరోజు లడ్డు వేలం పాట లక్ష ఐదు వేల రూపాయలు మేము దేవరకొండ శ్రీనుని మేము ఆ గణనాథుడి ప్రసాదాన్ని దక్కించుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాం. అది కూడా మా మిత్రుడు సిద్ధు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఈ సందర్భంగా జై బోలో.
గణేష్ మహారాజ్ కే. ఈరోజు ఎంతో మంది ఎన్నో కార్యక్రమాల్లో, ఎన్నో వ్యాపారాల్లో, ఎన్నో వృత్తుల్లో, రకరకాల వృత్తి ప్రవృత్తుల్లో ఉన్నప్పటికి కూడా ఆనందం ఉండదు, ఆహ్లాదకరం ఉండదు, ఆనందభరితం ఉండదు. ఈరోజు గణేష్ ఉత్సవ కమిటీలో ఈరోజు kavali నడి సెంటర్లో, సిటీ సెంటర్లో మా తమ్ముడు సిద్ధు ఏర్పాటు చేయడం ఒక మంచి ఆహ్లాదకరమైన, మమ్మల్ని అందరినీ కూడా కండకండ మధుమన్ నాయుడు గారు కానీ, అప్పల కళ్యాణ్ చక్రవర్తి గారు, బాబీ గారు కానీ, ఇట్లా అందరినీ కూడా మమ్మల్ని అందరినీ కూడా మమేకం చేయడం చాలా ఆనందదాయకమైన విషయం. ఇట్లాంటి కార్యక్రమాలు మా తమ్ముడు సిద్ధు ఇంకా ముందు ముందు బాగా చెయ్యాలని, ప్రజలందరి మన్ననలు పొందాలని, మేమందరం కూడా మా తమ్ముడికి అండగా ఉంటామని కోరుకుంటూ.